మదర్స్ డే సందర్భంగా సోషల్ మీడియా మొత్తం తమ తల్లులకు విష్ చేస్తూ వారి స్పెషల్ మూమెంట్స్ను షేర్ చేసుకుంటున్నారు నెటిజన్లు. అందులో భాగంగానే సెలబ్రిటీలు కూడా తమ తల్లులతో ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తున్నారు. ఇక మొదటిసారిగా వారి పిల్లలతో మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్న సెలబ్రిటీలు కూడా ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు, నాగబాబు తమ తల్లిగారైన అంజనాదేవితో కలిసి ఉన్న ఫోటోను ఇన్స్టాలో షేర్ చేశారు. అలాగే mega power star Ram Charan భార్య ఉపాసనా కొణిదెల తన కుమార్తె క్లింకారా కొణిదెల మదర్స్ డే సందర్భంగా తనకి ఇచ్చిన మొదటి బహుమతిని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. తెల్లటి కాగితం మీద క్లింకారా చేతులు, పాదాలు రంగులతో ముద్రించి హ్యాపీ మదర్స్ డే అమ్మా అని పేపర్లో రాసి ఉన్న పేపర్ను ఇన్స్టాలో షేర్ చేశారు. Klinkaara twenty June twenty twenty త్రీన జన్మించింది. ఈ ఫోటోపై ఉపాసన స్పందిస్తూ ఉదయమే నా మొదటి మదర్స్ డేని చాలా ప్రత్యేకంగా చేసినందుకు క్లింకారాకు ధన్యవాదాలు అని తెలిపింది. అలాగే అక్కినేని నాగచైతన్య తన తల్లితో ఉన్న ఫోటోను షేర్ చేయగా అది అక్కినేని అభిమానుల్లో వైరల్గా మారింది. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా తన తల్లితో ఉన్న ఫోటోను షేర్ చేసి మదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఇక మహేష్ బాబు కుమార్తె సితార కూడా తన మదర్కి మదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఒక పేపర్ పైన హార్ట్ ఎమోజీస్ వేస్తూ హ్యాపీ మదర్స్ డే అని రాసుకొచ్చారు సితార. ఈ ఫొటోస్ని నమ్రత తన ఇన్స్టాలో షేర్ చేసుకున్నారు. అలాగే మహేష్ బాబు కూడా తన భార్యకు వాళ్ళ అమ్మకు కూడా హ్యాపీ మదర్స్ డే అని చెప్తూ ఫోటోని షేర్ చేశారు. ఇక నటి పూజా హెగ్డే కూడా తన మదర్తో ఉన్న చిన్నప్పటి జ్ఞాపకాలను పంచుకున్నారు. ఇంకా నటి రాశి ఖన్నా, కాజల్ అగర్వాల్ కూడా తమ తల్లులపై ఉన్న ప్రేమను చాటుకున్నారు. నటుడు సాయిధరమ్ తేజ్ కూడా తన తమ్ముడు వైష్ణవ్ తేజ్ ఇద్దరు వాళ్ళ అమ్మతో ఉన్న ఓ బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ మదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఇక నటి ఇలియానా కూడా తన బేబీ బాయ్తో ఫస్ట్ మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అన్నింటిని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.